అందరికీ నా నమస్కారాలు. ఎలక్షన్ తర్వాత మొట్టమొదటిగా ప్రెస్ పెట్టడం జరిగింది. చాలా బాధాకరమైన ప్రెస్ మీట్ ఇది. ఎందుకంటే ఎలక్షన్లో గెలక ముందు కొన్ని ప్రామిస్ చేశాం మేము, అవి ఫుల్ఫిల్ చేయాలి, చేసే బాధ్యత మా మీద ఉంది. కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. కానీ దానికి ముందు మన ఆర్థిక పరిస్థితి తీసుకుంటే, రాష్ట్రం ఒక ఆర్థిక పరిస్థితి తీసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ రాష్ట్రం మేము మాట తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టాలు ఎదుర్కొని తప్పకుండా మేము ఇచ్చే మాటలు, మేము చేసే ప్రామిస్లు కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం. అందులో ఎన్నికల సమస్య లేదు. కానీ అంతకుముందు మనం మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో 5 లక్షల కోట్ల అప్పు, ఏడాదికి 70,000 కోట్లు అసలు వడ్డీ చెల్లింపు భారం, 1,40,000 కోట్లు చెల్లింపు భారం, అంతగా అన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు కొన్ని మనం చెప్పుకుంటూ పోతే అన్నీ కూడా ఫ్రాడే. నువ్వు ఏ స్కామ్ తీసుకున్నా ఫ్రాడే, ఇసుక తీసుకున్నా, ముఖ్యంగా ఇసుక తీసుకున్నా, అరకు తీసుకున్నా, ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా మనకు ఇసుక, గత జరిగిన ఇసుక కానీ, లిక్కర్ కానీ, ఎర్రమట్టి కానీ రకరకాల స్కామ్స్లో ఉన్నాం. ధాన్యం బకాయి కానీ, ఆర్ఎస్సీ బకాయి కానీ, నువ్వు ఏది ముట్టుకున్నా అన్ని బకాయిలు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ల ముందు నాకు తెలిసిన వరకు ఈయన ఎంపీ కాకముందు ఆయన ఆర్థిక పరిస్థితి ఏంటి? ఎలక్షన్స్ రెండోసారి నామినేషన్ చేశాక 80 కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. ఇందులో క్లియర్ అర్థమైంది, ఆయన రాజకీయ రాకముందు నేను ఒకసారి ముఖ్యమంత్రి అయితే ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి, నా కుటుంబం బాగుండాలి ఉద్దేశంతోనే ఆయన ముఖ్యమంత్రి కొన్ని లక్షల కోట్లు సంపాదించాడు, మన రాష్ట్రాన్ని అధోగతి పెట్టించాడు. అన్ని రంగాలు వెనుకబడ్డాం మనం. అన్ని రంగాల్లో ఎక్కడ వచ్చినా బాకీలు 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 పడ్డాం. నువ్వు ఏ రంగం తీసుకున్నా, ఇరిగేషన్ తీసుకున్నా, ఇండ్లు తీసుకున్నా, ఉపాధి హామీ తీసుకున్నా, తాడపల్లి అన్ని తీసుకున్నా, రేషన్ బియ్యంలో కానివ్వండి, పట్టాలు కానివ్వండి, అన్నిటి కూడా టోటల్గా పడజరిగింది. ఇన్ని జరగాని రాష్ట్రంలో కానీ దేశం కానీ ఫ్రీ డబ్బుతో మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కట్టిన ఇండ్లు ఎవరు కట్టలేదు. ఒకటి 400 కోట్లు, 500 కోట్లు ఒకటి కట్టారు, 3-4 కట్టాడు. ఆయన స్వార్థం కోసం రాష్ట్రాన్ని బలి చేసి తప్ప రాష్ట్రాన్ని ఎప్పుడు అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా చేయాలి, మన రాబడి ఎలా చేయాలి, మన రాష్ట్ర అభివృద్ధి ఎలా తీసుకెళ్ళాలనే ఉద్దేశం పోలేదు ఆయన. రాష్ట్రం పోతే పోయి నాకేమీ ఇబ్బంది లేదు, నేను బాగుండాలి ఉద్దేశంతోనే ఎన్నో ఆయనతో పాటు సార్లు ఆయన సహచరులు కూడా ఎంతోమంది డబ్బులు దోసేసి ఈరోజు మన చేతికి చిప్పించిపోయాడు. ఈ భార్యను బయటపడాలని ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఎన్నో దెబ్బలు పడి కొన్ని డబ్బులు తీసుకొచ్చి పొలం కానివ్వండి, లేదా ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, లేట్ కావచ్చు కానీ తొందరలోనే కార్యక్రమం చేయబోతున్నాం. అందులో డౌట్ ఏం లేదు. చాలా బాకీలు ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల బాకీలు, చిన్న విషయం కాదు అది. అయినా మా ముఖ్యమంత్రిగా మొండిగా ధైర్యంగా ఎదుర్కొంటున్నా అంటే I think we upset ముఖ్యమంత్రి. ఇంత బాకీలున్నా, ఇన్ని కష్టాలున్నా ఆయన తొలకుండా ధైర్యంగా ఎదుర్కొని అప్పులు ఎలా తీర్చాలి, ఆర్థిక పరిస్థితిని ఎలా పెంచాలి, రాష్ట్రాన్ని ఆర్థిక లోట్లు తగ్గించి లాభాలు పెట్టిస్తే నేను కార్యక్రమం చేస్తున్నాడు. Is experience man and vision man. ఈరోజు హైదరాబాద్ అంత fast, one of the best city in Hyderabad, world level చూస్తుంటే అంత ఫాస్ట్ డెవలప్ అవుతుంది. సాఫ్ట్వేర్ కానీ ఇవన్నీ కూడా కేవలం చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలే. అందుకోసం ప్రజలకు కూడా is visionary man కాబట్టి ప్రజలకు కూడా నమ్మకం ఉంది. ఈయన కూడా కంప్లీట్గా ఈ కష్టాలు తీర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి ముందు పెడతాడని అనే నమ్మకం ప్రజలు కాబట్టి మనకు గెలిపించారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా విజన్ 2047 లోపల రాష్ట్రాన్ని ఒక నీట్గా అంటే ఒక క్యాపిటల్ కానివ్వండి, క్యాపిటల్ని తీర్చిదిద్ది ఇక్కడ సమస్య తీర్చి ఎలక్ట్రానిక్ కానివ్వండి, సోలార్ కానివ్వండి, రకరకాల ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అదేగా మనకు డోన్ పాండ్యం హబ్ ఏర్పడింది కాబట్టి డోన్ ఓరకల్, సో మనకు మంచి మంచి ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఆల్రెడీ కొంత టైం పడుతుంది. ఈ హబ్ దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ హబ్ డిక్లేర్ చేయ మనకు డోన్ కానివ్వండి, మన ఓరకల్. సో ఫ్యూచర్లో తప్పకుండా మనకు మంచి రాబోతున్నాయి. మనకు పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక దారిలో వచ్చి పిల్లలు ఉద్యోగాల కోసం ఇక్కడ బయట పోకుండా ఇక్కడే మన రాష్ట్రంలో ఉద్యోగాలు ఏర్పాటు చేయబోతున్నాం.
ముఖ్యంగా మన డోన్ తీసుకుంటే డోన్లో మనం మాట ఇచ్చాం. కృష్ణమూర్తి గారు 120 చెరువులకు కోసం ప్లాన్ చేశాడు. మన డోన్లో మాత్రం 38 చెరువులకు మామూలు చేశాడు. అప్పుడు డబ్బు కూడా అరేంజ్ చేశాడు. ఈరోజు నేంత గర్వపడుతున్నానంటే ఎలక్షన్ ముందు చెప్పాను, నీళ్ళు అయిపోయి మనకు ఉండే 32 ట్యాంకులు, 32 ట్యాంకులో 32 చెరువులు నింపాం, 32 చెరువులు నింపాం. ఈ 6 చెరువు కూడా కొన్ని టెక్నికల్ ఇబ్బంది వల్ల కొంచెం లేట్ అయింది. దాంతోపాటు మళ్ళీ మనకి కొన్ని కొత్తగా యాడ్ చేశాం. మునిమడుగు అప్పీల్ చేశాం, రాచర్ల యాడ్ చేశాం, చంద్రపల్లి యాడ్ చేశాం, జందుర్గం యాడ్ చేశాం, గుడిపాడు యాడ్ చేశాం, మునిమడుగు రెండు. ఈ దాదాపు 6 కొత్తగా మనం నింపాం. అదే ప్రపోజల్ పెట్టాం. ఇవి కూడా నెక్స్ట్ సమ్మర్లో మనకు కంప్లీట్ చేయబోతున్నాం. నెక్స్ట్ సమ్మర్లో ప్రతి చెరువు నిండుతుంది. అంటే 38 + 6 దాదాపు 44 ట్యాంకులు అవుతాయి అప్రాక్సిమేట్లీ. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో మనం కంప్లీట్ చేసి, దాంతోపాటు తాగునీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య కూడా నేను గతంలో చూశాను. మనం యాక్చువల్గా మార్చాలనుకున్నాం ఇంటింటి కుళాయి, కానీ గత ప్రభుత్వంలో మనకు పైప్స్ రాలేదు. దాదాపు 5,000 టన్స్ పైప్ రావాలి. ఇప్పుడు 1500 పైపులు వచ్చాయి. బెదిరితల నుండి డోన్కి వచ్చాయి. ఇంకా 3,500 టన్స్ పైపులు రావాలి. అది కూడా తొందర వస్తుంది. నేను కూడా మే జూన్లో ఇంటింటి కుళాయి రాబోతుంది. ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన తప్పులు మా మీద మోయడం ప్రయత్నిస్తే కానీ మేము ధైర్యంగా ఎదుర్కొని కొద్దిగా లేట్ కావచ్చు, కానీ తప్పకుండా మే జూన్లో ఇంటింటి కుళాయి అయిపోతున్నాం. ప్రతి ఊర్లో రోడ్లు వేస్తున్నాం. ఆల్రెడీ వేసాం రోడ్లు కొన్ని, ఇంకా మెటల్ రోడ్స్ వేస్తున్నాం, వేయబోతున్నాం. ముఖ్యంగా మన దానిలో టవర్స్ డోన్లో బేతా తీసుకోండి, డోన్ తీసుకోండి, పేపర్ తీసుకోండి అని కొండ పోతాయి కాబట్టి సెల్ ఫోన్ టవర్స్ లేవు. ప్రతి ఊర్లో సెల్ ఫోన్ టవర్స్ కాబట్టి అది కూడా దానిలో శాంక్షన్ అయినాయి. టైర్లకు 3 బెంచర్లో ఒకటి, డోన్ ఒకటి, పేపర్ ముందు స్టార్ట్ చేస్తారు. ఒక 2-3 మంత్స్లో అన్నీ అయిపోతాయి. కొన్ని ట్రైన్స్ కూడా ఆపుతున్నాం మనం. గతంలో కొన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఆ ట్రైన్స్ ఆపుతున్నాం. తర్వాత బేదచర్లో కూడా కొన్ని రైల్వే స్టేషన్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అలా రకరకాల ఇబ్బందులు గుర్తించాం మేము టౌన్లో కానివ్వండి, ఇది మున్సిపాలిటీకి కానీ దీనికి కానీ మనం ఎస్టిమేట్ చేసాం. డోన్ మున్సిపాలిటీ కానీ బేదచర్ల దాదాపు ఓన్లీ మున్సిపాలిటీ దాదాపు 100 కోట్ల పైన రోడ్లకు, రైస్కు దానికి కూడా దాదాపు 100 కోట్ల పైన మనం దాన్ని తయారు చేసాం. కొన్ని అవుటర్ కొన్ని రింగ్ రోడ్ పెట్టాం ఫ్యామిలీ కానీ అవన్నీ కూడా పెడితే దాదాపు 2000 కోట్ల దాకా వస్తుంది మనకు.
అంటే ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగాలేకున్నా బడ్జెట్ తర్వాత ఈ అంటే అంచెలంచెలుగా డబ్బుకొచ్చి ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం చేసి ఏదైతే మనం మాట ఇచ్చామో అవన్నీ నిలబెట్టుకుంటాం. కాబట్టి ఎన్ని కష్టాలున్నా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. అందుకే శాంపుల్ ఉదాహరణకు 32, 36 చెరువులో, 32 చెరువులో 32 చెరువులు నింపాము. అది గ్రేట్. అది ఇందాక పోయాను నేను, పోతే అన్ని గ్రామాల్లో వాడలు కూడా సంతోషపడతారు. కొన్ని ఏళ్ల తర్వాత చెరువులు నింపారంటే వాళ్ళు చాలా సంతోషపడతారు. నిజంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మా నీరు చూస్తాం మేము. మా చెరువు దాదాపు కొన్ని ఏళ్ళు ఇప్పుడు చెరువు నీళ్ళు చూడలేదు. ఇప్పుడు నీళ్ళు చూస్తున్నా. నిజంగా తెలుగుదేశం పార్టీ మంచి అంటే మాట చెప్పినాక మాట నిలబడుతుంది ఒక ఫీలింగ్ ప్రజలు వచ్చాయి కాబట్టి ఆ ఆనందం చాలు మాకు. మంచి మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయినా తప్పకుండా వాళ్ళకి నమ్మకం ఏర్పడింది. ఎమ్మెల్యే కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, మాట ఇస్తే మాట నిలబడుతుంది అనే నమ్మకం ఈరోజు ప్రజలకు ఏర్పడింది. సో అది చాలు. అది ప్రజలు ఎందుకంటే డిసప్పాయింట్ కాకుండా ఉత్సాహంగా ముందుకున్నారు. ప్రతి ఊళ్ళో లేకపోతే టెంకాయ కొట్టి హంగామా చేస్తారు. నేను పోయి చాలా దాదాపు అన్ని ఊరికి వచ్చాను. అన్ని ఊళ్ళో కూడా చాలా ఆనందంగా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే మాకు భయం లేదు, వర్షాలు లేకున్నా మా చెరువులు నిండా కాబట్టి మేము సంతోషపడి చెప్పేగా మంచి ఆశ ఉన్నారు, నమ్మకం ఏర్పడింది కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాలని మేము చెడగొట్టకుండా ఇక ముందు కూడా ఏ మాట ఇచ్చామో ఆ మాట మీద నిలబడి తప్పకుండా మేము వాళ్ళని కాపాడుతాం. ఇదంతా కారణం కూడా ఎందుకు డిలే అవుతుందంటే కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంకా కలగంటున్నాడు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, మళ్ళీ దోసుకోవచ్చే ఉద్దేశంతో నేను ఏదో ప్లాన్ చేస్తున్నాడు. ప్లాన్లోకి ఉంటుంది, కానీ జీవితంలో ఆయన ముఖ్యమంత్రిగా సమస్య లేదు. ఆయన అయితే ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఫెయిల్యూర్, తన స్వార్థానికి మాత్రం సక్సెస్ అయింది. స్వార్థం కోసం ఆయన పెళ్ళా పిల్లల కోసం కొన్ని వేల కోట్లు సంపాదించాడు. దానికి నిదర్శనం ఆయన అఫిడవిట్, మన ఎలక్షన్ అప్పుడు తీసుకుంటే మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం, ఆస్తి పెరగలేదు, ఉన్న ఆస్తి అమ్ముకున్నాం. మనకు ఆస్తి లేదేం లేదు, అడ్వాన్స్ 8 కోట్లు వచ్చాడు, ఎక్కడికి వచ్చింది? ఇది నిదర్శనం ఒకటి చాలు. అంటే రాష్ట్రాన్ని దివాళా తీసిన ఆయన, కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. తప్పకుండా శాశ్వతంగా మళ్ళీ 20-30 ఏళ్ళు మేము ఉండబోతున్నాం. ఇక వేరే పార్టీ వచ్చే సమస్య లేదు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి రేపు తెలంగాణ కూడా మేము పార్టీ పోటీ చేసి గెలిచి తొందరలోనే అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మళ్ళీ మేమే పార్టీ అధికారం వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, పిల్లల హైదరాబాద్ మాదిరి విజయవాడ డెవలప్ చేసి చేస్తారని నమ్మకం మనకు ఉంది, ప్రజలకు ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇబ్బంది ఉన్నా మనకి ఇచ్చిన మాటలు పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితి చంద్రబాబు ఉంది. కాబట్టి నేను మీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.